సార్ చెప్పండి సార్.
ఇది RajKasireddy ఈరోజు లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆడియోని అయితే రిలీజ్ చేశారు కదా, దాంట్లో ఆయన పలు అంశాలను పొందుపరిచారు. నాకు ఎలాంటిది లేదు, కేవలం వైసీపీ సభ్యునని చెప్పి నన్ను ఈ రకంగా ఇరికిస్తున్నారు అంటూ కూడా ఆయన అయితే కొన్ని ఆరోపణలు చేశారు. ముఖ్యంగా Vijaya Sai Reddy మీద ఆయన ఎక్కువగా ఆరోపణలు చేశారు. ఆయన బండారం బయట పెడతాను మీడియా సాక్షిగా అంటూ చెప్పారు. ఎందుకు ఆయన లుక్అవుట్ నోటీసులు చేసిన తర్వాత ఇప్పుడు ఎందుకు ఇన్ని రోజుల తర్వాత ఆయన స్పందించాల్సి వచ్చింది? గతంలోనే ఎందుకు ముందుకు స్పందించలేదు?
గుడ్ ఈవినింగ్ అండి. ప్యానల్లో ఉన్న పెద్దలకు, మీకు ఫోర్ సైడ్ వీక్షకులు కూడా. ఆంధ్రప్రదేశ్లో ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి సిఐడి తర్వాత సిట్ ఏర్పాటు చేశారు. ఆ సిట్ కొన్ని ఆధారాలను సేకరించింది. ఆధారాలను సేకరించిన నేపథ్యంలో వాసుదేవరెడ్డి గారిని అరెస్ట్ చేయటం, ఆయన దగ్గర నుంచి కొన్ని రకాలైన స్టేట్మెంట్స్ తీసుకో పాత్ర ఉంది ఎక్సైజ్ పాలసీ రూపొందించడంలో కానీ, కంపెనీలకి కొనుగోలు ఆర్డర్లు మద్యానికి సంబంధించి ఇవ్వడంలో కానీ, ఏ ఏ డెస్టిలరీకి ఇచ్చారు, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ఈ విషయాలన్నీ కూడా రేటు నిర్ణయించడం కానీ ఇవన్నీ కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. దానికి సంబంధించి రిటర్న్గా సిఐడి అండ్ సిట్ కలిపి వేరువేరు కావచ్చు, వాళ్ళు కొన్ని సమాధానాలు సేకరించారు, వాంగ్మూలాలను కూడా నమోదు చేశారు. ఆ నమోదు చేసిన నేపథ్యంలోనే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు చూస్తే మిథున్ రెడ్డి గారికి కూడా. అంటే ఇప్పుడు మనం టోటల్గా చూసినట్టయితే సిఐడి ఏదైతే సేకరించిందో ఆ సేకరించిన దానిలో కొంత వాస్తవాలు ఉంటూ మనకి ఎట్లా అర్థం అవుతుందంటే, Vijaya Sai Reddy గారు కాకినాడ పోర్టుకు సంబంధించి సిఐడి హాజరైనప్పుడు ఆయన ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి నాదేం సంబంధం లేదు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పేసి ఆయన ఎవరు అడగకపోయినా కూడా చెప్పిన పరిస్థితి అయితే అక్కడ ఉంది ప్రెస్ మీట్లో సిఐడి కార్యాలయం బయట. సో అప్పటికే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. సిట్టు ఆయన న్యాయస్థానాల్లో ఆ జ్యుడిషియరీ ఆయన కల్పించిన అవకాశాలను ఉపయోగించుకుంటా ఉన్నారు. మనం మామూలుగా పబ్లిక్ భాషలో చెప్పాలంటే ఆయన తప్పించుకుంటున్నారు, లేదా దొరకకుండా ఉండి ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంటున్నారు అనేది చూడొచ్చు. ఇప్పుడు ఆయన కూడా చెప్పారు, నేను సుప్రీంకోర్టుకి వెళ్ళాను ముందస్తు బెయిల్ కోసం, హైకోర్టుకి వెళ్తే అక్కడ అంత కుదరలేదు, సో సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టు ఏం నిర్ణయించింది అనేది వెయిట్ చేస్తున్నాం అని చెప్పి. ఈలోపు ఏమైంది, మళ్ళీ మన ఒక రెండు అంశాలు చోటు చేసుకున్నాయి. ఈ సిట్టు ఇవన్నీ జరుగుతుండగానే పార్లమెంటులో లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మొత్తం ఆంధ్రప్రదేశ్లో గత 2019 నుంచి 24 మధ్య 99,000 కోట్ల రూపాయల మద్యం వ్యాపారం జరిగిందని, దానిలో 18,000 కోట్ల రూపాయలు మేర దుర్వినియోగం అయ్యాయని, దానిలో 4,000 కోట్ల రూపాయలు విదేశాలకు కూడా తరలిపోయాయి, దానికి సునీల్ రెడ్డి అని ఆయన కారణం అని అవన్నీ పార్లమెంట్ సాక్షిగానే చెప్పారు. మనం కూడా పేపర్లో అన్ని చూసాం పార్లమెంట్లో మాట్లాడిన అంశాలు. ఆ తర్వాత రోజే ఆయన అమిత్ షా గారిని కలిసి వాటి వివరాలు ఆధారాలు అందజేసిన పరిస్థితి కూడా ఉంది. సో అదొక పక్కన ఉంది. ఒక పక్కనేమో విజయసాయిరెడ్డి గారు బయటకు వచ్చి చెప్పారు. మళ్ళీ రెండోసారి కూడా విజయసాయిరెడ్డి గారు వచ్చి ఇంకా కీలకమైన విషయాలన్నీ కూడా, అంటే సిఐడి ఏం చేసిందంటే కాకినాడ పోర్టు తర్వాత ఈ మద్యానికి సంబంధించి కూడా ఆయనకి నోటీసులు ఇచ్చిన పరిస్థితి. సో విజయసాయిరెడ్డి గారు అటెండ్ అయ్యి మొత్తం చెప్పిన పరిస్థితి మనం చూసాం. ఏంటి, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ పాలసీకి సంబంధించి విధి విధానాలు మీద హైదరాబాద్లో ఉన్న ఆయన నివాసంలో సమావేశం ఏర్పాటు చేశారు. దానికి వాసుదేవరెడ్డి గారు, కసిరెడ్డి IT సలహాదారుగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి గారు, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ అధికారి సత్యప్రసాద్ గారు, వీళ్ళందరం కూడా అక్కడ కూర్చొని దీనికి సంబంధించి చర్చ జరిగింది. ఆ చర్చల్లో కొంత ఆ నిర్ణయాలు మీద ఒక అంశం కూడా ప్రస్తావనకు వచ్చింది అనేది ఆయన చెప్పారు. 2 సార్లు సమావేశం జరిగిందని కూడా చెప్పారు. అయితే సంపత్ కుమార్ గారు, ఇక్కడ మీరు గమనించారా లేదో అర్థం కావట్లేదు. అసలు ఎక్సైజ్ మినిస్టర్ మనకి గత 5 సంవత్సరాలు అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్సైజ్ మినిస్టర్ గా నారాయణ స్వామి గారు ఉన్నారు. మరి నారాయణ స్వామి గారు ఏరి?
అవును
నారాయణ స్వామి గారు అవసరం లేదా ఎక్సైజ్ మంత్రి? ఎందుకంటే ఆయన ఎస్సీ నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారండి.
కరెక్ట్ కరెక్ట్.
అసలు నారాయణ స్వామి గారు లేకుండా వీళ్ళు ఐదుగురు కూర్చోవడం ఏంటి? ఆ రెడ్డి గారు, ఈ రెడ్డి గారు, ఇంకో రెడ్డి గారు, అధికారి రెడ్డి గారు అందరూ కలిసి కూర్చున్నారు. కూర్చొని నారాయణ స్వామి గారు ఒకవేళ నాకే తెలియదు ఆయనకి ఏమన్నా అధికారిక విధులు ఉన్నాయేమో తెలియదు, అలా అనుకుంటున్నాను నేనైతే. ఆయన మాత్రం లేకుండానే 2 సమావేశాలు జరిగినాయి అనేది విజయసాయి రెడ్డి గారు చెప్పిన మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. అసలు విషయం ఏంటంటే ఎక్సైజ్ ముఖ్యమంత్రి ఆధీనంలో ఉన్న సమావేశంలో జరగాలి ఎక్సైజ్ విధి విధానాలు పాలసీ, లేదంటే అధికారులు లేదా మంత్రివర్గ ఉపసంఘం ఏదైనా ఉంటే వాళ్ళలో జరగాలి, లేదంటే సంబంధిత శాఖ మంత్రి ఆధీనంలో ఒక సమావేశం నిర్వహించాలి, దానికి సంబంధించి చర్చలు జరగాలి.
అవును.
అవేమీ లేకుండా అసలు ఎక్సైజ్ శాఖతో సంబంధం ఉన్న వాళ్ళు అక్కడ ఇద్దరే ఉన్నారు ఆయన చెప్పిన దాని ప్రకారం. ఎవరు? వాసుదేవ్ రెడ్డి గారు, AP SBBCL chairman, beverage corporation chairman, ప్రత్యేక అధికారి సత్యప్రసాద్ గారు ఉన్నారు. మిగతా ముగ్గురికి అసలు ఈ విధి విధానాలు పాలసీలతో సంబంధం ఏంటో నాకైతే తెలియలేదు. అది మరి దర్యాప్తులో తెలుస్తారేమో నాకైతే. అయితే ఆ తర్వాత ఏంటి ఆయన ఏమంటారు, ఆదాన్ డిస్టిలరీస్కి అదేవిధంగా డీ కార్డ్ అనే ఇంకో కంపెనీకి మద్యానికి సంబంధించి ఒక 60 కోట్ల దానికి 40 కోట్ల దానికి అప్పు ఇప్పమంటే నేను మాకు బంధువులైన అరబిందో వాళ్ళకి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి 12.5% 12% సబ్జెక్ట్ కరెక్షన్ నేను అప్పు కూడా ఇప్పించడం జరిగింది అనేది కూడా చెప్పారు.
12%.
ఇక్కడ ఒకటి గుర్తు చేస్తాను, విజయసాయి రెడ్డి గారు గతంలో ఏమన్నారంటే అసలు ఈ అరబిందో వాళ్ళు వ్యాపారాలు ఏం నాకు తెలియదు, మా అమ్మాయిని ఇచ్చాను కానీ వాళ్ళ వ్యాపారాల్లో నేను ఎక్కడ వేలు పెడతాం కానీ కనీసం ఒక ఉద్యోగానికి సిఫారసు చేయడం కూడా జరగలేదని చెప్పారు.
కానీ నేను గమనించింది ఏంటంటే 100 కోట్ల రూపాయలు అప్పు అయితే ఇప్పించారు. అంటే ఆయన గతంలో ఇచ్చిన స్టేట్మెంట్కి ఇప్పుడు కొంత డిఫరెన్స్ ఉందనేది నేను అబ్జర్వ్ చేసి చెబుతున్నాను. నేను దాని వెనకాల ఎందుకు ఉంది 100 కోట్ల రూపాయలు ఇచ్చారు, దానిలో 60 కోట్ల రూపాయలు మళ్ళీ ఇచ్చేశారు, 40 కోట్ల రూపాయలకు సంబంధించి ఇంకా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారి నుంచి అరవిందోకి అందాల్సి ఉంది, అది ఇంకా ఫుల్ఫిల్ కాలేదని కూడా చెప్పారు. సో ఇవన్నీ ఇలా ఉంటే మళ్ళీ ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు నిన్న విజయసాయి రెడ్డి గారికి సంబంధించి మళ్ళీ ఇంకో పక్కన డెవలప్మెంట్ ఏం జరిగింది మనకి, మిథున్ రెడ్డి గారు వాళ్ళు అటెండ్ అయ్యారు. దాదాపు 8 గంటల పాటు ఆయన సిట్టు రాజశేఖర్ బాబు గారు, సిట్ చీఫ్ ఎవరైతే ఉన్నారో విజయవాడ కమిషనర్ గారు కూడా ఉన్నారు, ఆయన విచారణ జరిగింది. 8 గంటల పాటు ఆయన్ని మధ్యలో భోజన విరామ సమయం తప్ప అన్ని ప్రశ్నలు విజయసాయి రెడ్డి గారు ఆ 100 కోట్లు ఏంటి, 60 కోట్లు ఏంటి, 40 కోట్లు ఏంటి, మీ పాత్ర ఉందన్నారు, 2 సమావేశాలు జరిగినాయి అన్నారు, మీరు ఎందుకు వెళ్ళారు, ఇవన్నీ కూడా ఆయన కూడా మరి ఆయన ఏం చెప్పారనేది ఆయనన్నా బయటకు వచ్చి చెప్పాలి కాసేపట్లో, లేదంటే సిట్ వాళ్ళన్నా లీక్లు వదలాలి, ఆ రెండిట్లో జరిగింది. నెక్స్ట్ ఏంటి అసలు వింతైన విషయం ఏంటంటే మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో దర్యాప్తు సంస్థల దయనీయమైన పరిస్థితి ఇక్కడ అర్థం పడుతుంది. సంపత్ కుమార్ గారు మీకు వింటున్నారు అనుకుంటున్నాను.
చెప్పండి చెప్పండి.
దర్యాప్తు సంస్థలు ఏంటంటే ఇప్పుడు సంపత్ కుమార్ గారు కానీ లేకపోతే మన లక్ష్మణరావు గారు కానీ.